రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరమైన సందర్భంగా పెద్ద ఎత్తున ప్రజా సొమ్మును వెచ్చించి సంబరాలు చేసుకుంటున్నారు. ముఖ్యంగా రైతు ఉత్సవాలు మహబూబ్ నగర్లో రేపు పెద్ద ఎత్తున ఒక బహిరంగ సభ కూడా పెడుతున్నామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ప్రజల డబ్బుతోని, ప్రభుత్వ డబ్బుతోని వాళ్ళ పార్టీ ప్రచారం చేసుకునే యొక్క ప్రయత్నం చేస్తున్నారు. రైతు విజయోత్సవాల బదులు రైతు అబద్ధాల ఉత్సవాలను నిర్వహిస్తే బాగుంటుందేమో అనిపిస్తున్నది. ఎందుకనంటే మీరు చెప్పిన వాటిలలో ఒక్కదాన్నైనా కనీసం పూర్తిగా నిర్వర్తించిందా అని చెప్పి వాళ్ళ BJP ప్రశ్నిస్తున్నది. మేము రాగానే 2 లక్షల రూపాయల యొక్క రుణాలన్నింటినీ రైతులకు మాఫీ చేస్తామని చెప్పి కేవలం 100 రోజుల లోపల, లేదంటే మొదటి రోజే 7వ తారీఖు కానీ 9వ తారీఖు కానీ ఏ రోజు ప్రమాణ స్వీకారం చేస్తే ఆ రోజే మాఫీ చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికింది. 30% మెంబర్స్ కూడా పూర్తిగా రుణమాఫీ చేయలేదు. 64 లక్షల మంది రైతులు రుణాలు తీసుకుంటే 22 లక్షల మందికి చేసినామని చెప్తున్నారు. అది కూడా పూర్తిగా క్లారిటీ లేదు. రైతులకు 7,500 ఎకరానికి ఒక సీజన్ చొప్పున 2 సీజన్లకు రైతు భరోసా ఇస్తామని చెప్పి గొప్పగా ప్రకటించింది. ఇంతవరకు రైతు భరోసా ఊసెత్తడం లేదు. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనని ఇక్కడ అమలు పరుస్తామన్నారు. ఇవాళ ప్రకృతి వైపరీత్యాల కారణంగా అనేక ఇబ్బందులతోని రైతులు ఎన్నో వేల కోట్ల రూపాయలు నష్టపోయింది. ఈరోజు అది ఉండి ఉంటే ఎంతో లాభం జరిగేది. కౌలు రైతుల అకౌంట్లో 12,000 రూపాయలు వేస్తామన్నారు. రైతు కూలీల అకౌంట్లో 12,000 రూపాయలు వేస్తామన్నారు. రైతు బీమాను, వ్యక్తిగతమైన యొక్క బీమాను అమలు పరుస్తామన్నారు. అది చేయలేదు. అది పంటలకు ఏ పంటకు ఏ విధమైన ధర ఉన్నది దానికి 500 రూపాయలు కలిపి ఇస్తామని చెప్పి ప్రకటన చేసిండ్లు. ఆ మేనిఫెస్టోలో వాగ్దానం చేసిండ్రు. వరి ధాన్యానికి 500 ఇస్తామన్నారు. కానీ ఈరోజు కేవలం సన్నధాన్యం అని చెప్పి దానికి ఇంతవరకు అనేక మంది రైతులకు ఇంతవరకు అందలే. మొక్కజొన్నకి ఇస్తామన్నారు, కందులకు ఇస్తామన్నారు, సోయాబీన్కి ఇస్తామన్నారు, పత్తికి ఇస్తామన్నారు, మిర్చికి ఇస్తామన్నారు, పసుపుకి ఇస్తామన్నారు, ఎర్రజొన్నకి ఇస్తామన్నారు, చెరుకుకి ఇస్తామన్నారు, జొన్నలకు ఇస్తామన్నారు. మొత్తం 10 పంటలు లిస్ట్ అవుట్ చేసి ఇచ్చింది. ఇంతవరకు ఒక్క పంటకు కూడా సరిగా ఇవ్వకపోతే ఏం విజయోత్సవాలు అంటున్నా నేను. దీని ముందు చెప్పండి తుమ్మల నాగేశ్వరరావు గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పినాక మీ యొక్క ఉత్సవాలు చేయండి.